దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి లేఖన భాగంలోంచి ఒక మాటను మనము చదువుకొని మనము ముందుకు వెళ్దామండి. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం 22వ వచనాన్ని మనం ఈ సమయంలో చదువుకుందాం.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును.
ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును. ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించున ఆలోచించుము.
ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
లేఖన భాగంలో దేవాది దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, దేవుడు ఏ విషయంలో సంతోషంగా ఉంటాడు అనే విషయానికి వస్తే, మనిషిగా మనమైతే ఏ విషయంలో సంతోషంగా ఉంటామంటే, మనము ఆర్థికంగా ఒక స్టెప్ కొద్దిగా మంచిగా ఉన్నతమైన స్థితిలోకి వెళ్తే సంతోషంగా ఉంటాం. లేదా ఒక శ్రేష్టమైన ఆరోగ్యం ఉంటే మనము సంతోషంగా ఉంటాం. ఏదేమైనా ఒక ఉన్నతమైన స్థితిని మనము కలిగి ఉంటే మనము సంతోషంగా ఉంటాం. కానీ దేవుడు ఏ విషయంలో సంతోషంగా ఉంటాడంటే, ఆయన చాలా శ్రేష్టమైన మాట చెప్పాడు. నువ్వు అర్పించే అర్పణలు కాదు ఆయనకు ముఖ్యము. ఏమి ముఖ్యము అంటే, నీవు ఆయన మాట విని ఆయన మాటకు తగినట్లుగా జీవిస్తే ఆయన సంతోషంగా ఉంటాడు అని దేవుడి వాక్యం తెలియజేస్తా ఉంది. మనుషులు ఈ విషయాన్ని అర్థం చేసుకోక ఏం చేస్తున్నారంటే, నేను దేవునికి అర్పణ అర్పిస్తే చాలు, నా బ్రతుకు ఎలా ఉన్నా పర్వాలేదు, నేను ఎలా జీవించినా పర్వాలేదు, నా జీవితం ఎలా ఉన్నా పర్వాలేదు అన్నట్లుగా లోకానుసారంగా జీవిస్తూ వారు ఏం చేస్తున్నారంటే బలులు అర్పించే వ్యక్తులుగా ఉంటున్నారు. అందుకే ఇక్కడ దేవుడు రాయించి పెట్టాడు ఏంటి అంటే, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషంగా ఉంటాడు. ఒకరికి దేవుడు ఏం చెప్తే అది నెరవేరిస్తే అది ఆయన సంతోషకరం. నువ్వేదో అర్పణలు అర్పించి పొట్టేలు తెచ్చి గొర్రెలు తెచ్చి అర్పించేసి ఆయనకు అర్పణగా ఇచ్చేస్తే ఆయనకు అది సంతోషం కాదు.
చాలా మంది ఇశ్రాయేలు చేస్తున్న పని ఏమిటంటే ఇదే చేస్తా ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క ఆలోచన ఎలా మారిపోయిందంటే ఇదే, ఏమిటి అంటే మలినము అంటించుకోవడము, అనగా పాపము చేయడము, దానికి ప్రాయశ్చిత్తంగా బలులు అర్పించేయడము నేర్చుకున్నారు. దేవుడు ఒక విధిగా ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమాన్ని అది ఆచరణగా వారు మార్చేశారు. దేవుడు ఏం చెప్పాడంటే, మనిషి ఏదో ఒక కార్యంలో తప్పుపోతాడు, దేవుని సన్నిధి నుంచి తొలగిపోతాడు. మరి తొలగిపోయిన వ్యక్తికి మరలా దేవుని చేరుకునే అవకాశం లేదా అంటే, మరి నిజమే కదా, ఏదో తెలుసో తెలియకో తప్పిపోయిన ఒక వ్యక్తిని మరలా ఆ దేవునితో సంబంధాన్ని కలిగించడం ఎలాగా? ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు స్టోరీ మనకు తెలుసు. మరి తప్పిపోయిన కుమారుడు అనగా తండ్రి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయి లోకానుసారంగా జీవించిన వ్యక్తి మరలా తండ్రి దగ్గరికి వస్తే తండ్రి చేర్చుకోకపోతే కుమారుడు పరిస్థితి ఏంటి? కాబట్టి తండ్రి చేర్చుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరి దేవుని యొక్క ప్రేమ కూడా అంతే. దేవుని ప్రేమ ఏం చేస్తా ఉందంటే, మరి తొలగిపోయిన వ్యక్తికి ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఏమిటి అంటే, ఒక బలి అర్పిస్తే, ఒక బలిని అర్పిస్తే దాన్ని బట్టి నీ పాపము కొట్టివేయబడుతుంది. అనగా బలి అర్పించడం అంటే తన పాపాలకు బదులు ఆ పాపాలకు బదులుగా ఆయన మరణించవలసిన వ్యక్తి అయి ఉన్నాడు. కానీ ఆ పాపాల గొర్రె మీదో ఆ పొట్టేలు మీదో మోపి ఆ బలి అర్పించిన తర్వాత తన పాపము ప్రాయశ్చిత్తం జరుగుతూ ఉంది. ప్రాయశ్చిత్తం జరిగిన తర్వాత అతను మరలా పవిత్రుడిగా తీర్చబడతాడు, దేవుని యొక్క సంబంధాన్ని కలిగి ఉంటాడు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన విధి. కానీ మనుషులు ఏం చేస్తా ఉన్నారంటే, ఇశ్రాయేలు ఏం చేస్తా ఉన్నారంటే పాపము చేస్తూ బలులు అర్పిస్తా ఉన్నారంటే అది ఒక ఆచరణగా మారిపోయింది. దేవుడు ఒక అవకాశంగా ఇస్తే అవకాశాన్ని వారు ఏం చేస్తా ఉన్నారంటే ఒక అలవాటుగా మార్చేశారు. ఇంకా పాపము చేయడము, పాపము చేసి దేవుని సన్నిధిలో బలు అర్పించడము చేస్తా ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నేను చెప్పిన మాట వింటే చాలు, నేను చెప్పిన మాట మీరు వినాలి, నేను చెప్పినట్లు మీరు చేయాలి, నేను ఏమైతే చెప్పానో ఆ విధంగా నువ్వు నడిస్తే నీ జీవితం ఒక శ్రేష్టకరంగా ఉంటుంది, నిన్ను బట్టి నేను సంతోషిస్తాను దేవుడు వాక్యం సెలవిస్తుంది. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే లోకానుసారంగా తిరుగుతూ లోకానుసారమైన కార్యాలలో మరి బిజీ అయిపోయి దేవుని సన్నిధిలో కానుకలు అర్పిస్తూ, దేవుని సన్నిధిలో కానుక ఇచ్చానులే, నా పాపం కొట్టివేయబడుతుందిలే, నేను దేవుని సన్నిధిలో బలి అర్పించానులే, నేను పరిశుద్ధిగా తీర్చబడ్డానులే అనే ఒక తీర్మానంలోకి మనిషి వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడి రోజు మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నువ్వు లోకంలో కలిసిపోతే దేవునికి ఇష్టం కాదు. లోకానుసారంగా జీవించి నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి నేను గొప్ప దేవుని ఆరాధిస్తున్న అయానికి స్తోత్రము అని చెప్పి దేవుని ఆరాధించడం మంచిది కాదు. నువ్వేం చేయాలంటే నీ జీవితాన్ని సరి చేసుకుని, నీ బ్రతుకుని సరి చేసుకుని నువ్వు ఎలా ఉండాలంటే ఆయన మాట వినే వ్యక్తిగా ఉండాలంటే.
ఇప్పుడు మనము మన బిడ్డలు మన మాట వినాలని ఆశపడతాం. మన బిడ్డలు మన మాట వినకపోతే, నా బిడ్డ నా మాట వినట్లేదు, నా జీవితంలో ఎందుకు నేను ఎంత వేదన అనుభవిస్తున్నానో బాధపడుతూ ఉంటాం. మరి నీ బిడ్డలు నువ్వు శారీరకంగా నువ్వు కనుక్కున్న బిడ్డలు నీ మాట వినకపోతే నువ్వు ఎంత దిగులు చెందుతున్నావే. మరి దేవుని మాటను నువ్వు వినకపోతే దేవుడు నీ విషయంలో నువ్వు ఎంత చెందుతాడో ఈరోజు నువ్వు ఆలోచన చేయాలి. ఆయన ఎంత వేదనకు గురవుతాడో ఈరోజు మనం ఆలోచించాలి. ఈ మాట మరి దేవుడు వాక్కు ప్రకారం ఇక్కడ రాయించబడి ఉంది. ఏమిటి అంటే నువ్వు బలులు అర్పించడం కాదు, కానుకలు అర్పించడం కాదు. నీవు దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే ఆయన మాటకు విధేయత చూపే వ్యక్తిగా ఉండాలి, ఆయన మాట నువ్వు లోబడే వ్యక్తిగా ఉండాలి, ఆయన చెప్పినది చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి అని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. ఈ దినాల్లో మనుషులు ఎలా మార్చబడుతూ ఉన్నారంటే, ఏం చేస్తా ఉన్నారంటే, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తే చాలే, దేవుణ్ణి ఆరాధిస్తే చాలే, తర్వాత మనం ఎలా జీవించినా ఎవరు చూసొచ్చారు, ఎవరు చూసొచ్చారని చెప్పి చాలా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతూ ఉన్నారు. మరి గతించిన దినాల్లో మా నాన్నగారు పరిచర్య ప్రారంభించిన దినాల్లో మా కుటుంబస్తుల్లో అనేకులు పిలిచి నేను ఆరాధన పెడుతున్నాను రండమ్మ అంటే అనేకులు వచ్చి వెళ్తూ ఉండేవారు. యవనస్తుల్లో మరి మా అన్నయ్యలు మరి ఏం చేసేవారంటే ఆరాధనకు వచ్చేవారు. అప్పుడు ఆన్లైన్ ప్రేయర్ జరిగేది. ఆన్లైన్ ప్రేయర్ ఉదయం 5 గంటల వరకు జరిగేది. రాత్రి 9 గంటల ప్రారంభం, ఉదయం 5 గంటల వరకు ఆన్లైన్ ప్రేయర్ జరిగితే ఉదయం 5 గంటలకు ఆరాధన ముగించుకున్న తర్వాత వారు ఎక్కడికి వెళ్ళారు తెలుసా? ఆ రాత్రంతా ఆరాధన చేసి, రాత్రంతా ప్రభువాను గొప్ప దేవుడు, ప్రభువానికి స్తోత్రాలని చెప్పి కన్నీటి ప్రార్థన చేసి దేవుని మహిమపరిచి దేవుని సన్నిధిలో ఆరాధించిన వ్యక్తులు వారు గృహాలకు వెళ్ళుంటే దేవుని యొక్క ఆశీర్వాదం వారికి వచ్చేది. కానీ వారు ఏం చేసేవారంటే పొద్దున్న 5 గంటలు లేచి కళ్ళు పాకల దగ్గరికి వెళ్ళిపోయేవారండి. కళ్ళు ఎక్కడ దొరుకుతాయో ఆ పాకల దగ్గరికి వెళ్ళిపోయేవారు. నడకుదురు పెరుగుదురు ఆ ప్రాంతాలకు వెళ్ళిపోయి కళ్ళు తాగి వచ్చేవారు. అని నేను చెప్తూ ఉన్నాను, ఈ దినాల్లో మనుషులు ఎలా ఉన్నారు అంటే, క్రైస్తవుగా జీవితం జీవిస్తున్న మనం ఎలా ఉన్నామంటే, ఏం చేస్తున్నాం అంటే దేవుని మాటకు విధేయత చూపేవారుగా లేవు, ఆయన ఆజ్ఞలకు లోబడేవారుగా లేక మనము కానుకలు ఇచ్చే లేదా బలులు అర్పించో మన జీవితాలు పవిత్రంగా మార్చేసుకుంటున్నాంలే అని ఒక ఆలోచనలో ఉన్నాం. దేవుడు బలర్పించమన్నాడు కదా బలర్పించాలి, లేదా దేవుడు కానుకలు ఇమ్మన్నాడు కదా కానుక ఇచ్చాలే అని ఆలోచనలో వెళ్ళిపోతున్న వారు ఉన్నారు. కానీ దేవుడు వాక్యం ఏం సెలవిస్తుందంటే నీ జీవితం సరైనదిగా ఉండాలి, నీ జీవితంలో మలినం ఉండకూడదు, నువ్వు పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా బ్రతకాలని దేవుడు ఆశపడుతున్నాడు. కానీ నీ జీవితం ఎలా మార్చుకుంటున్నావు ఈరోజు ఒకసారి నువ్వు పరిశీలన చేసుకోవాలి. ఈనాటి దినం యవనస్తులు ఎలా మార్చబడుతున్నారంటే లోకానుసారంగా జీవిస్తున్నారు. ఆరాధనలో మాత్రం ఒక ఉన్నతమైన ఆరాధన చేసేవారుగా ఉంటారు. దేవుని స్తుతించడంలో గొప్పగా స్తుతిస్తున్నారు. కానీ లోకంలోకి వెళ్ళి మరలా పాపాన్ని ప్రేమించేవారుగా ఉంటూ ఉన్నారు. ఈరోజు దేవుడు అది సహించట్లేదు, అది ఇష్టపడట్లేదు. నువ్వు ఎలా ఉన్నావు ఈరోజు నువ్వు పరిశీలన చేసుకో. దేవుని మాట విని ఆయన మాటకు లోబడే వ్యక్తిగా ఉన్నావా?
ఆయన మాటకు విధేయత చూపే వ్యక్తిగా ఉన్నావా? అలా వ్యక్తిగా కనుక ఉండగలిగితే దేవుడు నిన్ను దీవిస్తాడు అనే విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. నువ్వు దేవుని చెప్పిన మాటకు విధేయత చూపే వ్యక్తిగా ఉండాలి, ఆయన ఆజ్ఞలకు లోబడే వ్యక్తిగా ఉండాలి. అందుకే రాశాడు కదా 22వ వచనం మళ్ళీ మనం చదివినట్లయితే, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును. ఒకడు ఆజ్ఞ ఇస్తే దేవుడు ఆ ఆజ్ఞకు లోబడి ఆ ఆజ్ఞ ప్రకారం జీవిస్తే అప్పుడు దేవుడికి సంతోషం. ఒకవేళ బలులు అర్పించే, లేదంటే ఏదో కానుకలు అర్పిస్తే, ఏదో తగుదనమ్మా అని ఒక ఉన్నతమైన కార్యాలు ఏవో చేసేస్తే కాదు, దేవుడు సంతోషించడు. నువ్వు ఎలా ఉండాలి అంటే ఆయనకు విధేయత చూపే వ్యక్తిగా ఉండాలి, ఆయనకు లోబడే వ్యక్తిగా ఉండాలి. ఆయన మాటకు విధేయత చూపే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచబోతూ ఉన్నాడు.
ఆమేన్.
మనం చూసినట్లయితే కీర్తన గ్రంథాన్ని ఒకసారి మనం చూసినట్లయితే 81వ అధ్యాయం 8వ వచనంలోకి వెళ్దాం ఒకసారి.
నా ప్రజలారా,
81వ అధ్యాయం 8వ వచనం. నా ప్రజలారా ఆలకించుడి, నేను మీకు సంగతి తెలియజేదును.
ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేయుదును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినని యెడల ఎంత మేలు.
అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినని యెడల ఎంత మేలు. ఎంత వివరంగా చెప్తున్నాడు. అయ్యో అనే మాట ఎప్పుడు వస్తుందంటే అక్కడ చాలా భయంకరమైన పరిస్థితి ఎదురవుతున్నప్పుడు, నేను చెప్పిన మాట మీరు వినుంటే బాగుంది కదా, అంతా అయిపోయిన తర్వాత, అన్నీ కోల్పోయిన తర్వాత, అంత నష్టపోయిన తర్వాత అప్పుడు ఈ మాట పలుకుతా, అయ్యో నేను చెప్పినప్పుడు వింటే బాగుంది కదా, అయ్యో నేను చెప్పినప్పుడు వినుంటే నా బ్రతుకు బాగున్ను అని తల కొట్టుకునే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు నా మాట వినని యెడల ఎంత మేలు అని రాస్తున్నాడు. ఇశ్రాయేలీయులు దేవుని మాట వినక చెరసాలలోకి వెళ్ళిపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అనేక సార్లు చెరసాలలోకి పంపబడ్డారు. అయ్యో ఇశ్రాయేలు, నువ్వెంత శ్రమను అనుభవిస్తున్నావు, నా మాట ఏంటంటే ఎంత మేలు అంటున్నాడు. మనం సర్వం కోల్పోతాము, సర్వం కోల్పోవడానికే ముందుకు వస్తాం తప్ప దేవుని మాటకు విధేయత చూపే వారంగా ఉండలేకపోతున్నాం. ఇశ్రాయేలీయులు ఎన్నో శ్రమలు అనుభవించి ఐగుప్తు దేశంలో మొర పెడితే ఆ మొరను ఆలకించిన దేవుడు వారిని విడిపించాడు. మరలా వీరు ఏం చేస్తున్నారంటే కాలక్రమేణా వారి జీవితం ఎలా మార్చబడింది అంటే దేవుని మాటను పక్కన పెట్టి వారి సొంత కార్యాలు చేయడం ప్రారంభిస్తున్నారు. ఆ సొంత కార్యాలు చేయడానికి ప్రతిఫలం ఏమవుతుందంటే ఎక్కడి నుంచి అయితే వచ్చారో మరలా అదే చెరసాలలోకి పోతా ఉన్నారు, అదే చెరలోకి వారు పోతూ ఉన్నారు, అదే బానిసత్వంలోకి పోతూ ఉన్నారు. అప్పుడు బుద్ధి వస్తూ ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరు, నేను చెప్తూ ఉన్నాను, మనం ఆయన మాట అంటే ఎంతో మేలు, ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తే ఎంతో మేలు.
ఆయన ఆజ్ఞల ప్రకారం మనం బ్రతికితే ఎంతో మేలు. ఈరోజు ఆయన మాటకు విధేయత చూపేవారంగా లేకపోతున్నామేమో, ఆయన మాటను ప్రేమించే వారంగా లేమేమో. ఆయన మాట ఏమని సెలవిస్తుంది తెలుసా? మనల్ని పరిశుద్ధులుగా ఉండమని, మనల్ని పవిత్రులుగా ఉండమని, ఆయన ఆజ్ఞలు లోబడమనే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనం లేఖన భాగంలో నుంచి ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయానికి వెళ్దాం. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం. 28వ అధ్యాయం మొదటి వచనం నుంచి.
నీవు నీ దేవుడైన
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనడం వల్ల ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు అని రాస్తున్నాడు.
మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు నీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఆయన మాట విని ఆ మాటకు శ్రద్ధగా నువ్వు వచ్చేసినట్లయితే నీ జీవితంలో జనముల కంటే, భూమి మీద ఉన్న జనముల కంటే నిన్ను హెచ్చిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు నువ్వు మన హెచ్చింపులోకి రాలేకపోతున్నామంటే, ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నామంటే, మనము చేస్తున్న పని ఏమిటంటే ఆయన మాటను వినలేకపోతున్నాము. ఆయన మాటను విని శ్రద్ధగా మాట చెప్పిన ప్రకారం చేయలేకపోతున్నాము. ఈరోజు మనం ఎక్కడ తప్పుకుపోతున్నామో మనం పరిశీలన చేసుకోవాలి. మనుషులు ఆయన మాట వింటూ ఉన్నారు, కానీ మరలా తప్పిపోయే పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు, మరలా లోకంలో కలిసిపోయినట్లుగా ఉన్నారు. ఈ రోజు నువ్వు సర్వం కోల్పోతున్నావేమో, శ్రమలు అనుభవిస్తున్నావేమో, ఒకవేళ కష్టాలు అనుభవిస్తున్నావేమో, వేదన చెందిన పరిస్థితిలో ఉన్నావేమో, ఏమి అర్థం కాని స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ గోతి లోయలో ఉన్నావేమో, లోయలో ఉండి ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ ఏ ఒడ్డు కనపడని సముద్రము మధ్యలో ఉండిపోయినట్లుగా ఉండిపోయావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితి ఏమిటి అంటే, నువ్వు ఆయన మాటను విన్నట్లయితే, ఆయన మాటకు విధేయత చూపినట్లయితే, ఆ మాట ప్రకారం నువ్వు చేసినట్లయితే ఒక హెచ్చింపు జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఆయన మాటను వినేవారుగా లేరని, వారికి ఇష్టమైన కార్యాలు చేసేవారుగానే ఉన్నారు. ఆ వాళ్ళ తలంపులను నచ్చినట్లుగానే చేసేవారేగా ఉన్నారు తప్ప దేవుని మాట చెప్పినట్లుగా చేసేవారు లేరు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? దేవుని ఆజ్ఞలు ఏమనిస్తున్నాయి అంటే, మనం నిర్గమకాండం 20 అధ్యాయంలో మనం దేవుడు ఇచ్చిన ఆజ్ఞలన్నీ వరుసగా చూస్తాం. ఆ ఆజ్ఞలు మనం చూసుకుంటే వాటి ప్రకారం మనం చేస్తున్నామా లేదంటే తప్పుకుపోతున్నామా ఈరోజు మనకు అర్థమవుతుంది.
దేవుని వాక్యం సెలవిస్తుంది, నన్ను మీరు ఆరాధించాలి. మనం ఆయనకు బదులుగా వేటిని ఆరాధించినా, ఎవరిని ఎక్కువ ప్రేమించినా దేవుని కన్నా ఎక్కువగా ఆయన ఆరాధిస్తున్నట్లే. ఈరోజు నువ్వు వేటిని ఆరాధిస్తున్నావేమో. చాలా మంది డబ్బును ఆరాధించేవారు ఉంటారు. ఆస్తి, నాకు ఇంత ఆస్తి ఉంది, ఇన్ని ఐశ్వర్యం, ఇంత ఐశ్వర్యం ఉంది, ఎంత బంగారం ఉందని వేటి వేటినో ఎక్కువగా ప్రేమించేవారు ఉన్నారు. నువ్వు ఎక్కడ తప్పిపోతున్నావు అంటే ఆయన ఆజ్ఞను పక్కన పెట్టేస్తున్నావు. ఈరోజు నువ్వు తెలుసుకోవాలి, నేను ఆయనకు లోబడే వ్యక్తిగా ఉంటాను, ఆయన మాట వినే వ్యక్తిగా ఉంటాను, ఆయనకు ప్రేమించే వ్యక్తిగా ఉంటాను అని ఒక నిర్ణయంలోకి రావాలి. అలా కనుక ఉండగలిగితే దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడంటే ఎలా దీవిస్తున్నాడో ఆ 28వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాము. మొదటిది ఏంటంటే, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా మాట విని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తిస్తాయి.
ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీ పట్టణంలో దీవింపబడు, పొలములో దీవింపబడు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ మేకల మందలు దీవింపబడును.
నీవు పట్టణములో దీవింపబడతావు, పొలములో దీవింపబడతావు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిడెద్దులు, నీ గొర్రె మేకలు దీవింపబడును.
నీ గంపయు పిండి పిసుకును
నీ కంపయు పిండి పిసుకుని దొడ్డియు దీవింపబడును.
నీవు లోపలికి వచ్చినప్పుడు వెలుపలికి వెళ్ళినప్పుడు
నీవు లోపలికి వెళ్ళినప్పుడు దీవింపబడవు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
నీ మీద పడిన శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయను.
నీ మీద పడుని శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
వారొక త్రోవను నీ మీదకు బయలుదేరి
వారొక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి 7 త్రోవలు నీ ఎదుట నుండి పారిపోదురు.
ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోదు.
సరే, ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇలాంటి ఆశీర్వాదాలు నువ్వు అనుభవించలేకపోతున్నావంటే నువ్వేం చేస్తున్నావంటే దేవుని మాటను వినలేకపోతున్నావు, ఆయన మాటకు విధేయత చూపలేకపోతున్నావు. ఆయన ఒకటే నిన్ను అడుగుతున్నాడు, పరిశుద్ధమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని నువ్వు జీవించమని అడుగుతున్నాడు. ఎక్కడైనా ఒకవేళ తప్పుకుపోతున్నావేమో, ఎక్కడైనా ఒకవేళ నీ జీవితంలో కొద్దిగా అటో ఇటో నువ్వు అయిపోతున్నావేమో, ఈరోజు నువ్వు పరిశీలన చేసుకో. నువ్వు ఆయన మాట విని ఆయన ఆజ్ఞ ప్రకారం జీవించగలిగితే ఆయన నువ్వు పొలములోకి వెళ్ళినప్పుడు దీవిస్తాడంట, ఇంట్లోకి వెళ్ళినప్పుడు దీవిస్తాడు, బయటకు వచ్చినప్పుడు దీవించబడతావు. నీ శత్రువులు ఒకవేళ నీ మీదకి వ్యతిరేకంగా ఒక దారిని వస్తే వారిని 7 దారులుండా పరిగెట్టిస్తాడంట. ఈరోజు వారికి నువ్వు భయపడిపోతున్నావు అంటే నువ్వు ఆయన మాటను వినే వ్యక్తిగా లేవు. శత్రువు నీ మీద దాడి చేస్తూ ఉన్నాడు, ఏదో ఒక రకమైన దాడి నీ మీదకి రప్పిస్తూ ఉన్నాడు. నువ్వు దేవుని మాట వినకపోతే ఆ శత్రువుకు నువ్వు భయపడతావు. ఒకవేళ దేవునికి నువ్వు భయపడ ఆయన చెప్పినట్లుగా నువ్వు ఆయన ఆజ్ఞలు అనుసరించే వ్యక్తిగా ఉంటే గనక శత్రువు ఒకవేళ ఒక దారినే వస్తే వాడికి 7 దారుల్లో పరుగులెడతాడంటే 7 దారుల్లో పారిపోతాడు నీ దగ్గర నుంచి. నీ మీద ఎటువంటి శత్రువు వచ్చినా నీ ముందు నిలవ చాలడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఒకవేళ గ్రహించగలిగితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆయన మాటలు వింటావా? ఆయన మాట చెప్పినట్లుగా నువ్వు చెప్పి చేయగలుగుతావా? ఒక పవిత్రమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని, ఒక శ్రేష్టమైన జీవితాన్ని ఆయన కొరకు జీవించగలిగితే మలినాన్ని నువ్వు కడుక్కోగలిగితే, ఆయన నీకు అప్పగించిన ఒక గొప్ప కార్యాన్ని నువ్వు చేయగలిగితే, ఒక పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు జీవించగలిగితే, అదే ఆయన ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ప్రకారం, ఆయన మాట ప్రకారం నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించగలిగితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో హెచ్చింపులోకి, జనములు అన్ని భూమి మీద ఉన్న జనములన్నిటికంటే నిన్ను హెచ్చిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు హెచ్చించబడలేకపోతున్నావు అంటే, నువ్వు దీవించబడలేకపోతున్నావు అంటే, నీ పిండె పిసుకు తొట్టి నువ్వు ఆశీర్వదించబడలేకపోతానంటే, అనగా ఆహారం నీ గృహంలో లేకపోతుందంటే, శ్రమలు నీ జీవితంలోకి ఓ వరదలా వస్తున్నాయంటే నువ్వు ఆయన మాటకు విధేయత చూపట్లేదని అర్థము. నువ్వు ఈరోజు ఆయన మాటకు విధేయత చూపి ఆయనకు లోబడే వ్యక్తిగా కనుక ఉండగలిగితే దేవుడు నిన్ను హెచ్చింపబోతూ ఉన్నాడు, నిన్ను దీవించబోతూ ఉన్నాడు, ఒక ఉన్నతమైన కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదర, ఈరోజు నువ్వు ఎటువంటి శ్రమలు అనుభవిస్తున్నావు, ఏ బాధను అనుభవిస్తున్నావు, ఏ దిగులు చేత నువ్వు నలిగిపోతున్నావు, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పినట్టు ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ఈ రోజు నువ్వు పరిశుద్ధిగా జీవిస్తున్నావు, మరలా లోకాల్లో కలిసిపోతున్నావు, మరలా లోకానుసారంగా ఆలోచన చేస్తున్నావు, మరలా దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తున్నావు, దేవునికి గాయాలు రేపే కార్యాలు చేస్తున్నావు. ఎప్పుడైతే అటువంటి కార్యాలు చేస్తూ ఉంటావో నీ జీవితంలో ఎదురయ్యే పరిస్థితులు అంటే శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, వేదన, కన్నీరే. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న వేదనలన్నీ తొలగించబడాలి అంటే ఒక పరిశుద్ధమైన జీవితాన్ని ఆయన ఆజ్ఞించాడు. ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ఆయన నీ కొరకు కలువరి శిలువలో ఏకమైపోయాడు, నీ కొరకు ఆయన బలి అయిపోయాడు. ఆ బలి అయిపోయిన యేసు ప్రభువాన్ని నువ్వు హృదయపూర్వకంగా స్వీకరించి ఆయన కొరకు నువ్వు నిలబడగలిగితే, ఆయన కొరకు ఒక పరిశుద్ధమైన జీవితాన్ని కనుక నువ్వు జీవించగలిగితే దేవుడు నిన్ను రానున్న దినాల్లో ఉన్నతమైన స్థితిలోకి నడిపించబోతూ ఉన్నాడు. అటువంటి కృప ప్రతి ఒక్కరికి మనందరికీ దయచేయును గాక. ఆమేన్.